Hi friends, welcome back to our channel Madhuri Goud 9814. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఫ్లిప్కార్ట్లోనైతే tripod ఆర్డర్ పెడితే ఈరోజు అయితే వచ్చింది. ఇది ఎలా వచ్చింది అనేసి అయితే ఓపెన్ చేస్తున్నాం చూడుర్రి మీరు కూడా. మా మరదలుని నేను ఓపెన్ చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పటి నుంచో tripod ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాం కానీ మా ఆయన ఒకసారి చేసిండు, అది ఎందుకో క్యాన్సిల్ అయితే అయిపోయింది. అయితే ఇక్కడ మా ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మా అన్న అయితే చేసిండు. ఇక దీన్ని ఓపెన్ చేసినాం చూడుర్రి. tripod ఉంటేనైతే ఎవరిని వీడియో తీయనాల్సిన అవసరం అయితే ఉండదు కదా ఫ్రెండ్స్. ఇగో దీనికి ఫోన్ పెట్టుకొని అయితే ఇక వీడియోనైతే షూట్ చేయవచ్చు. అందుకే ఆర్డర్ అయితే పెట్టుకున్నాం. మళ్ళీ ఫోన్ పట్టుకొని తీస్తే కూడా వీడియో అయితే అటు ఇటు అవుతుంది కదిలినట్టు అనేసి అందరు అంటుర్రు. అందుకే tripod అయితే ఆర్డర్ పెట్టినాం. ఇక నా యూట్యూబ్ స్టార్ట్ చేసిడేమో కానీ పాపం మా ఆయన అయితే కొత్త ఫోన్ కొనిచ్చిండు. ఇప్పుడైతే tripod కూడా ఆర్డర్ అయితే చేసిండు. ఇక ఖర్చులు అయితే పెట్టిస్తున్నాం, మరి యూట్యూబ్ ఎక్కడికి వస్తుంది అనేసి అయితే చూడాలి. ఇక్కడ మా అన్న అయితే సెట్ చేస్తుండు చూడండి. మీకు ఎవరికైనా tripod ఉంటే దీన్ని యూజ్ చేయడం ఎలా అనేసి అయితే చెప్పండి. నాకు అంతదైతే ఏం తెలీదు, ఇప్పుడే కొత్తగా తీసుకున్నాం కాబట్టి. ఇక కొత్తది కదా tripod open చేస్తున్నాం అనేసి మా అన్న అయితే అందరికీ బొట్లు పెడుతుండు ఇక్కడ చూడుర్రి. ఇక ఏదైనా మనం ఏది ఓపెన్ చేసినా కూడా మన సాంప్రదాయం ప్రకారం మనమైతే అన్నిటికైతే బొట్లు పెట్టి అయితే ఇట్లా పూజలు చేసి ఓపెన్ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఇక అదేవిధంగా ఇక మనం ఏది తీసుకున్నా కూడా ఇక మన పద్ధతి ప్రకారం మనం చేయాలి కాబట్టి ఇక్కడ మా అన్న అయితే బొట్లు పెట్టేసి ఇక మా నైసీకి కూడా పెడతాండు. ఇక మా కుక్క పిల్ల పేరు అయితే నైసీ ఫ్రెండ్స్. ఇక దానికి కూడా బొట్టు పెడతా అంటే చూడు ఎట్లా చేస్తుందో. ఇక దానికి కూడా బొట్టు పెట్టేసి అయితే ఫోటో కూడా దాన్నే ఫస్ట్ అయితే తీసిండు ఫోన్లో ఈ ట్రైప్యాడ్తోనైతే చూడుర్రి.
మా నైసిని అయితే ఇక్కడ కూర్చుండబెట్టి ఫోటో తీద్దామంటే అది చూడు ఫ్రెండ్స్ ఎట్లా చూస్తుందో. మా అన్నయ్య ఏమో చూడు చూడు అనేసి అంటుండు. మా కుక్క పిల్ల పేరు అయితే నైసి అని పెట్టినాం ఫ్రెండ్స్. దాని పేరు ఎట్లుంది అనేసి అయితే కామెంట్ చెయ్యుర్రి మీరు నచ్చితే. అయితే ఇక మా ఆయనకు కూడా ఓపెన్ చేసుకుంటానైతే వీడియో కాల్ చేసి అయితే చూపించినాం. వీడియోని అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్, మా tripod ఓపెనింగ్ ఎలా ఉంది అనేసి అయితే మీకు నచ్చితే కామెంట్ చేయుర్రి. Thank you for watching my video.